పెద్ద సైజ్ బ్లౌజ్ హ్యాండ్కి ఒక్క జాయింట్ కూడా రాకుండా ఉండాలి అంటే మనం క్లాత్ని ఎలా తీసుకోవాలి, ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్ పొడవు 11 ఇంచెస్ ఉంది. అందువల్ల నేను లైనింగ్ 1.5 మీటర్ తీసుకున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు మనకి పన్న అంటే వెడల్పు ఎక్కువ ఉంటే ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోండి. లేదు పన్న తక్కువ ఉంటే ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఇటువైపు హ్యాండ్ పొడవు, క్రింది వైపున హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. నాకు పన్నా ఎక్కువ ఉంది కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేశాను. ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసినప్పుడు క్రింది వైపున కోరాస్ ఉన్నాయి, నా వైపున 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి, పై వైపున 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయి. కోరాస్ దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా లైన్ని డ్రా చేసుకున్నాను. హ్యాండ్ పొడవు 11 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ని కట్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ డౌన్ చాలా ఇంపార్టెంట్. చిన్న సైజ్ బ్లౌజెస్కి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్ తీసుకోవాలి, మీడియం సైజ్ బ్లౌజెస్కి 3.5 ఇంచెస్ తీసుకోవాలి, పెద్ద సైజ్ బ్లౌజెస్కి 4 ఇంచెస్ తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ నేను హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్ తీసుకున్నాను, హ్యాండ్ లూజ్ 6.5 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఎంత అయితే ఉంటుందో బ్యాక్ పార్ట్ కంటే ఒక పావు ఇంచు తగ్గించేసి ఇక్కడ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ arm hole fitting point, hand loose fitting point ఉన్నాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్లో ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేశారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది, చంక క్రింది వైపున వ్రింకిల్స్ రాకుండా. నెక్స్ట్ షోల్డర్ దగ్గర కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఎలా డ్రా చేసి కట్ చేసుకోవాలో చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ మనకి చాలా యూజ్ అవుతాయి, ఎందుకంటే మనకి ఇంకా ఆది బ్లౌజే అవసరం లేదు స్టిచ్ చేసేటప్పుడు, కరెక్ట్గా ఈ టక్స్ మ్యాచ్ అయితే చాలు. నెక్స్ట్ పై వైపు నుంచి టక్స్ పాయింట్ నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి లోతు 3/4 ఇంచు తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి బస్ట్ హెవీగా ఉన్నప్పుడు లోతు 3/4 ఇంచుకి కట్ చేయాలి. హ్యాండ్ కర్వ్ని లోతుని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్.